Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు పాత కుండీలోనే మొక్కను ఎలా పెట్టుకోవాలి, ఆ మట్టిని ఏ విధంగా మనం ఫర్టైల్గా చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక్కడ ఒక మొక్క, ఇది ఇండోర్ ప్లాంటే, పాడైపోయింది. ఎందుకు పోతాయో తెలియదు, చాలా సంవత్సరాలే అయింది. ఇది నేను యాక్చువల్గా రాజమండ్రి నుంచి తెచ్చాను త్రీ ఇయర్స్ బ్యాక్. అది అలాగే ఎండిపోయింది. ఇక్కడ చూడండి, కుండీలో మట్టి చూడండి ఎంత బాగుందో. ఎక్కడ మనకు జిగట కానీ లేదా గట్టిగా ఉండడం కానీ ఏమీ లేదు. చక్కగా చాలా పొడి పొడిగా పోరస్గా ఉంది. ఆ మట్టిని యూజ్ చేస్తూ మనము కొత్త మొక్కను ఎలా పెట్టాలో చూద్దాము. ముందుగా అయితే ఇది పాత కుండీనే, కింద హోల్స్ అయితే ఉంటాయి. ఆ మొక్క ఎండిపోయింది కదా, దాన్ని అడుగును పెట్టేస్తూ ఉన్నాను నేనైతే. మామూలుగా అయితే ఆ హోల్స్ను కవర్ చేస్తూ మనము టెంకాయ పీచు కానీ కొబ్బరి చిప్పలు కానీ లేదా పాత ప్రమిదలు ఏమున్నా కూడా కవర్ చేయొచ్చు, మట్టి కిందికి వెళ్ళిపోకుండా. ఆ తర్వాత నేను ఆ రోజు కిచెన్లో వచ్చిన ఉల్లిపాయ పొట్టునైతే యాడ్ చేస్తూ ఉన్నానండి. కింద ఉల్లిపాయ పొట్టును వేసిన తర్వాత మిగిలిన మట్టిని ఏ విధంగా నేను వేస్తాననేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కుండీలో తీసాం కదా, ఆ మట్టి ఉంది. ఒక చిటికెడైతే సున్నాన్ని యాడ్ చేస్తున్నానండి నేను. దీన్ని వేయడం వల్ల కాల్షియం ఎక్కువగా ఉంటుంది, మొక్క ఆకులు ముడత రాకుండా చక్కగా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా ఫంగస్ లాంటివి ఉంటే కూడా పోతాయి. ఆ తర్వాత ఒక రెండు గుప్పెళ్ళ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసేసాను. అదేవిధంగా సేమ్ క్వాంటిటీలో పశువుల ఎరువును కూడా యాడ్ చేశానండి. ఆ తర్వాత వేపిండిని కూడా ఒక రెండు టీ స్పూన్లు వేసి చక్కగా కలిపేస్తూ ఉన్నాను. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనము మళ్ళీ మనం ఏమి కోకోపీట్ లాంటిది వేయాల్సిన పని లేదు. మన మట్టి చక్కగా గుల్లబారింది. ఆల్రెడీ దీంట్లో నేను ఇంతకుముందు ఇసుక కూడా కలుపుకున్నాను. కొత్తగా వేసే వాళ్ళైతే కొద్దిగా ఇసుక కూడా కలుపుకున్నామంటే చక్కగా మొక్క వేర్లు లోపలికి వెళ్ళడానికి ఈజీగా ఉంటాయి. మట్టి గట్టిగా అవ్వకుండా జిగటగా కాకుండా పోరస్గా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను మట్టి రెడీ చేసుకొని కుండీ అయితే నింపేస్తున్నాను. మిగిలిన మట్టిని ఇంకా మనము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బిన్లో వేస్తే సరిపోతుంది. ఎంత అవసరమో అంతవరకే కలిపేసి నేను కుండీలోకి ఎత్తిపెట్టేసానండి.
ఇప్పుడు మధ్యలో ఒక హోల్ చేసేసి ఒక క్రోటన్ లాంటిది, అంటే ఇండోర్ ప్లాంటేనండి, ఆ ప్లాంట్ని అయితే పెడుతూ ఉన్నాను. అయితే చాలా ఈజీగా గ్రో అయిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. మనం మామూలుగా కొమ్మ నుంచి కూడా దీన్ని పెంచుకోవచ్చు. కాకపోతే కింద వేరు కూడా ఉంది ఈ ప్లాంట్కి. చిన్న బేబీ ప్లాంట్ తీసుకొని పెడుతున్నాను. నా దగ్గర ఈ ప్లాంట్ చాలా పెద్దది ఉండేది, ఆ తర్వాత అది ఎండిపోయింది. అందుకే మళ్ళీ ఇప్పుడు చిన్న ప్లాంట్ని అయితే పెడుతూ ఉన్నాను. ఇది చాలా బాగుంటుందండి మన గార్డెన్లో ఉండడం వల్ల. ఆకులు గ్రీన్గా చాలా అందంగా అనిపిస్తుంది. చాలా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. కాకపోతే చిన్న పిల్లలు ఉండే ఇంట్లో దీని దగ్గరికి పోనీకుండా చూసుకోవాలండి పిల్లల్ని. ఇది కొద్దిగా పాయిజనస్ అని చెప్తారు ఈ మొక్కని. కాబట్టి చిన్నపిల్లలు ఉండేటప్పుడు ఈ మొక్క దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి. ఈ విధంగా మొక్క పెట్టేసి గట్టిగా అదిమి పెట్టేసేయాలి. ఈ మొక్క చాలా పెద్దగా పెరుగుతుందండి, చాలా ఎత్తు కూడా వస్తుంది, పక్కన పిలకలు కూడా వస్తాయి. దీని పేరు డైఫన్ బ్యాచియా అండి. ఇది ఎయిర్ ప్యూరిఫైర్గా కూడా పనిచేస్తుంది. చాలా మంచి మొక్క అని చెప్పవచ్చు. చాలా అందంగా కూడా ఉంటుంది మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల. మళ్ళీ కొద్దిగా మట్టి వేసిన తర్వాత వాటరింగ్ చేస్తూ ఉన్నాను. ఎక్సెస్ వాటర్ ఎప్పుడు కూడా డ్రైన్ హోల్ నుంచి బయటకు వెళ్ళేటట్టు చూసుకోవాలండి, లేదంటే వేరు వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. కుండీలో మనము మొక్క పెట్టేటప్పుడే చక్కగా అన్నీ చెక్ చేసుకొని ఆ తర్వాత మొక్కను పెట్టుకోవాలి. ఈ విధంగా మొక్క పెట్టిన తర్వాత నేను ఒక కర్ర సాయంతో చక్కగా మొక్కనైతే కడుతూ ఉన్నాను. ఎందుకంటే ఇది పడిపోతూ ఉంది, చాలా చిన్న ప్లాంట్. అదేవిధంగా అది పెరగడం కూడా కిందికి నేల మీద పడుకున్నట్టు పెరిగింది కాబట్టి అది అలాగే పడిపోతుంది. అందుకని ఒక చిన్న కర్ర పెట్టేసి దానికి థ్రెడ్తో కట్టేశాను. ఇంకా అది అలాగే పెరిగిపోతుంది చక్కగా, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. యాక్చువల్గా ఇది పెరిగితే చక్కగా చాలా లావుగా కాండం ఉంటుంది, స్ట్రైట్గా పైకే పెరుగుతుంది. ఒక్కొక్కసారి ఇట్లా భూమికి సమాంతరంగా కూడా ఈ మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఆ బరువును తట్టుకోలేక అలా కిందికి పడిపోతుంది అనుకుంటాను. ఇలా పెట్టేసిన తర్వాత ఒక టీ స్పూన్ నేను ఎప్సమ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా మనము మొక్కల్ని రీపాట్ చేసినప్పుడు ఇలా ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల ఆ మొక్కలు షాక్లో ఉంటాయి కదా, దాని నుంచి బయటపడతాయి అన్నమాట. ఖచ్చితంగా ఒక టీ స్పూన్ ఈ ఎప్సమ్ సాల్ట్ని వేసి ఆ తర్వాత మట్టితో కప్పేసామంటే చక్కగా మొక్క షాక్ నుంచి తేరుకొని గ్రో అవుతుంది. చనిపోయే అవకాశాలు చాలా చాలా తక్కువ అండి. ఇలా సాయిల్ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మనం మళ్ళా ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. చక్కగా మొక్క గ్రో అవుతుంది. ఆ తర్వాత మనం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నేను ఇక్కడ మీకు అన్ని టిప్స్ షేర్ చేసినానని అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా మొక్కలు పెడతారనేది నాకు కమెంట్ చేయండి.
మనము మొక్కలు ఎప్పుడు రీపాట్ చేసినా డైరెక్ట్గా సన్లైట్లో పెట్టకుండా నీడలో పెట్టుకోవాలండి. నాలుగైదు రోజులు అలా ఉంచామంటే చక్కగా అవి సెట్ అయిపోతాయి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ డే తర్వాత చూస్తే ఈ రెండు ఆకులు ఇలా ఎల్లోగా మారిపోయాయి. వాటిల్ని తీసేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఈ రెండు ఆకులు పచ్చగా ఉన్నాయి అంటే మొక్క చక్కగా మనకు సెట్ అయిందని అర్థం అండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.